జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం ఉత్తరాయణము, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసము, ఆదివారము, తేదీ 7/4/2024. సూర్యోదయం ఉదయం 6:04, సూర్యాస్తమయం సాయంత్రం 6:26. తర్వాత తిథి సూర్యోదయకాల తిథి కృష్ణ త్రయోదశి. త్రయోదశి ఈరోజు 6:55 AM వరకు, తదుపరి చతుర్దశి. నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రం ఈరోజు 12:59 PM వరకు, తదుపరి ఉత్తరభాద్ర నక్షత్రము. చంద్రరాశి కుంభరాశి, వర్జం ఈరోజు 9:29 PM నుండి 10:54 PM వరకు. దుర్ముహూర్తం 4:47 PM నుండి 5:36 PM వరకు. రాహుకాలము 4:53 PM నుండి 6:26 PM వరకు. అమృత గడియలు ఈరోజు 5:53 AM నుండి 7:18 AM వరకు. యోగము శుక్లయోగం ఈరోజు 12:19 AM వరకు, తదుపరి బ్రహ్మయోగము. కరణం వణిజాకరణం ఈరోజు 6:55 AM వరకు, తదుపరి విష్టికరణం. నక్షత్రం పాదాల వారీగా పూర్వభాద్ర నక్షత్రం రెండవ పాదం ఈరోజు 2:21 AM వరకు, పూర్వభాద్ర నక్షత్రం మూడవ పాదం ఈరోజు 7:40 AM వరకు, పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదము ఈరోజు 12:59 PM వరకు, ఉత్తరభాద్ర ఒకటో పాదం ఈరోజు 6:18 PM వరకు. సూర్యరాశి మీనరాశి, అశుభ సమయంలో గుళిక కాలము 3:20 PM నుండి 4:53 PM వరకు. యమగంట కాలము 12:15 PM నుండి 1:40 PM వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయం 4:53 AM, చంద్రాస్తమం 5:09 PM. దిన ప్రమాణం 12:21, అభిజిత్ సమయం 12:15 PM. రాత్రి ప్రమాణం 11:38. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం పాతాళవాసము హోమావతి కేతు, శివవాసం భోజనవాసము ప్రయాణాదులకు దిశశూల పడమర దిశ. పడమర దిశకు ప్రయాణించకుండా ఉండాలి. ఆదివారం తప్పకుండా ప్రయాణం చేయవలసి వస్తే పాన్ కానీ ఓట్స్ కానీ నోట్లో వేసుకుని బయలుదేరండి. అదేవిధంగా తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ముఖ్యంగా మనకు ఈరోజు 12:59 PM వరకు ఉన్నటువంటి తారాబలం ప్రకారము నక్షత్రము పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి జన్మతార మంచిది కాదు. తర్వాత పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి పరమిత్రతార చాలా మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి మిత్రతార మంచిది. అశ్విని మకముల వారికి నైదన తార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి సాధన తార మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి ప్రత్యక్తార మంచిది కాదు. మరి రోహిణి హస్తశ్రవణం వారికి క్షేమతార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి విపత్తార మంచిది కాదు. మరి ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సంపత్తార మంచిది. 12:59 PM తర్వాత ఉన్నటువంటి తారాబలం ప్రకారము పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి జన్మతార మంచిది కాదు. అదేవిధంగా ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి పరమిత్రతార మంచిది. అశ్విని మకముల వారికి మిత్రతార కూడా మంచిది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి నైదన తార మంచిది కాదు. మరి కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి సాధన తార మంచిది. రోహిణి హస్తశ్రవణం వారికి ప్రత్యక్తార కనుక మంచిది కాదు. మరి మృగశిర చిత్త ధనిష్ట వారికి క్షేమతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి విపత్తార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి సంపత్తార మంచిది. ఆర్థిక వ్యవహారాలకు లావాదేవీలు చాలా బాగా జరుగుతాయి. మరి చంద్రబలం కలిగిన రాసులు మేష, వృషభ, మిథున, సింహ, కన్యతుల, ధనసు, మకరం, కుంభం వారి చంద్రబలం కూడా ఉంది. కర్కాటక రాశి వారికి అష్టమ చంద్రుడు, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మీనరాశి వారికి ద్వాదశ చంద్రుడు మంచిది కాదు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు మేషరాశి వారి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు ఆభరణములు ధరించుట మంచిది కాదు. నూతన వాహనం మొదటిసారి నడపడం మంచిది కాదు. నూతన గృహప్రవేశం పనికిరాదు. దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు తప్పకుండా ఆహారం తీసుకొని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.